శ్రీరాముని జీవితం తరతరాలకు ఆదర్శమని కర్నూల్ సూర్యనారాయణ దేవాలయ చైర్మన్ రామకృష్ణ పేర్కొన్నారు. ఆదివారం కర్నూలు నగరంలో సూర్యనారాయణ స్వామి దేవాలయంలో శ్రీరామనవమి సందర్భంగా ప్రత్యేకంగా అలంకరించిన శిల్పకళ శోభితమైన కళ్యాణ మండపం ఒకవైపు శ్రీరాముల కళ్యాణం జరుగుతుండగా మరొక వైపు భక్తులు శ్రీరామ జయరామ ధ్వనాలతో మారుమోగింది. పెళ్లిపీటలపై ఆసీనులయ్యారు. తర్వాత వేద పండితులు, అర్చకులు, స్వాములు కళ్యాణ తంతును ప్రారంభించారు. విశ్వకేచక పూజ, పుణ్యవచనం నిర్వహించి రామయ్యకు అభిముఖంగా సీతమ్మ వారిని ఆశీర్లు చేశారు. అనంతరం సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి తిలకించేందుకు కర్నూలు నగరంలో పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం సీతారాముల శోభాయాత్ర నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పండితులు, ఆలయ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. గోవిందా. ఇచ్చినటువంటి చంద్రుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అందుచేత ఆ తలంబ్రాల బియ్యం ఒకరిపైన ఒకరు వేసుకోవడం జరుగుతుంది. కూడా అందరూ కూడా ఆ యొక్క ముత్యాల తలంబ్రాలను చూస్తూ తన్మయత్వానికి గురై స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనం. జై బోలో సీతారామచంద్ర స్వామికి జై. శ్రీరామ్.
గోవిందా గోవిందా. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. గోవిందా.
స్వామీజీ వారి దివ్య ఆశీస్సులతో ఈ రోజు కర్నూలు శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో విశేషంగా భక్తులు వచ్చి వారందరూ రాముల వారి కళ్యాణం తిలకించి రాముల వారి ఆశీస్సులు పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొని స్వామివారి కృప పాల్గొన్నారు. ఆలయ ప్రెసిడెంట్ రామకృష్ణ.